Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఎనభై తొమ్మిది పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నలభై నాలుగు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. అన్ని జిల్లాల వారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన విద్యార్థులతో పాటు ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయితే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే ఖాళీలు కేటగిరీ వైజ్గా ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా ఎనభై ఐదు వేకెన్సీస్లో అన్రిజర్వ్ కేటగిరీలో ముప్పై ఐదు, ఎస్సీ వాళ్ళకి పద్నాలుగు, ఎస్టీ వాళ్ళకి ఎనిమిది, ఓబీసీ వాళ్ళకి ఇరవై, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎనిమిది ఉన్నాయి. ఇందులో జనరల్ విభాగంలో అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై ఉన్నాయి, ఎస్సీ వాళ్ళకి ఏడు, ఎస్టీ వాళ్ళకి నాలుగు, ఓబీసీ వాళ్ళకు పదమూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి నాలుగు, టోటల్గా నలభై ఎనిమిది జనరల్లో ఉన్నాయి. చార్టెడ్ అకౌంటెంట్ విభాగంలో నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. కంపెనీ సెక్రటరీకి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఫైనాన్స్ విభాగంలో టోటల్గా ఐదు ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు ఒకటి ఉంది. కంప్యూటర్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి పది పోస్టులు ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు నాలుగు, ఎస్సీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది. అగ్రికల్చర్ ఇంజనీరింగ్కి సంబంధించి ఒకటి ఉంది. ప్లాంటేషన్ హార్టికల్చర్కి సంబంధించి రెండు ఉన్నాయి. ఫిషరీస్కి సంబంధించి రెండు ఉన్నాయి. ఫుడ్ ప్రాసెసింగ్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. ల్యాండ్ డెవలప్మెంట్ సాయిల్ సైన్స్ సంబంధించి రెండు ఉన్నాయి. సివిల్ ఇంజనీరింగ్ విభాగంలో రెండు పోస్టులు ఉన్నాయి. మీడియా స్పెషలిస్ట్కి సంబంధించి ఒకటి ఉంది. ఎకనామిక్స్ సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. టోటల్గా ఎనభై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. వీటితో పాటు మరికొన్ని పోస్టులు లీగల్కి సంబంధించి రెండు ఉన్నాయి. ప్రోటోకాల్ సెక్యూరిటీకి సంబంధించి నాలుగు ఉన్నాయి. టోటల్గా తొంభై ఒకటి వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు ఎంత ఉండాలో ఒకసారి తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ నోటిఫికేషన్ సంబంధించిన పోస్టులకు సంబంధించిన విద్యార్హతలు ఈ విధంగా ఉండాలి. General assistant manager in grade one జనరల్కి సంబంధించి ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి అరవై శాతంతో మార్క్స్ అరవై శాతం మార్క్స్తో పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోండి. చార్టెడ్ అకౌంటెంట్ ఉద్యోగాలకైతే బ్యాచిలర్ డిగ్రీ ఏదైనా రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా institution with membership institute of chartered అకౌంట్లో మెంబర్షిప్ కలిగి ఉండాలి. కంపెనీ సెక్రటరీ ఉద్యోగాలకైతే ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ మరియు fellow membership institute of company సెక్రటరీలో ఫెలోషిప్ కలిగి ఉండాలి. ఫైనాన్స్ విభాగంలో ఉన్న ఉద్యోగాలకైతే ఎంబీఏ, బీబీఏ ఫైనాన్స్ బ్యాంకింగ్ విభాగంలో డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి.
లేదా ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసిన వారు కూడా అప్లై చేసుకోండి. కంప్యూటర్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి four years engineering degree complete చేసి ఉండాలి. సంబంధిత విభాగం అంటే computer science, computer engineering, information technology విభాగంలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. అగ్రికల్చర్ ఇంజనీరింగ్ సంబంధించి bachelor degree in agriculture engineering from recognized university complete చేసి ఉండాలి. ప్లాంటేషన్ హార్టికల్చర్ ఉద్యోగాలకు అయితే bachelor degree in horticulture recognized university నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఫిషర్ ఉద్యో ఫిషరీస్ ఉద్యోగాలకు కూడా బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఫుడ్ ప్రాసెసింగ్ ఉద్యోగాలకైతే bachelor degree in food processing technology, dairy technology from recognized university నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ల్యాండ్ డెవలప్మెంట్, సాయిల్ సైన్స్ ఉద్యోగాలకు బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. సివిల్ ఇంజనీరింగ్ ఉద్యోగాలకు అయితే bachelor degree from recognized university నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉద్యోగాలకు బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఎకనామిక్స్ విభాగంలో ఉద్యోగాలకు పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ ఎకనామిక్స్ నుండి యాభై ఐదు శాతం మార్క్స్తో పాస్ అయి ఉండాలి. అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలకు అయితే bachelor degree in law recognized university నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఈ విధంగా విద్యార్హత కలిగి ఉన్న వారి నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. అదేవిధంగా ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ వచ్చేసి ఫోర్ స్టేజెస్లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో వచ్చేసి వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, two hundred marks, two hundred questions ఉంటాయి. టెస్ట్ ఆఫ్ రీజనింగ్ సంబంధించి ఇరవై క్వశ్చన్ ఇరవై మార్క్స్ ఉంటాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి ముప్పై క్వశ్చన్ ముప్పై మార్క్స్. కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్క్స్ ఉంటాయి. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ సంబంధించి ఇరవై క్వశ్చన్ ఇరవై మార్క్స్. డిసిషన్ మేకింగ్ సంబంధించి పది క్వశ్చన్స్ పది మార్క్స్. జనరల్ అవేర్నెస్ సంబంధించి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్క్స్ ఉంటాయి. సోషల్ ఇష్యూకి సంబంధించి నలభై క్వశ్చన్ నలభై marks. Agriculture and rural development సంబంధించి నలభై క్వశ్చన్ నలభై మార్క్స్ ఉంటాయి. టోటల్గా two hundred question two hundred marks, one twenty minutes time ఇచ్చారు. క్వాలిఫైయింగ్ సెక్షన్స్ వచ్చేసి test of reasoning, English language, computer knowledge and quantitative aptitude, decision making ఉంటుంది. మెరిట్ సెక్షన్ వచ్చేసి జనరల్ అవేర్నెస్ ఎక్కువ అండ్ సోషల్ ఇష్యూస్ సంబంధించి ఉంటుంది. షార్ట్ లిస్ట్ క్యాండిడేట్స్ని మెయిన్ ఎగ్జామినేషన్ మెరిట్ ఆధారంగా మెయిన్ ఎగ్జామినేషన్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. జర్నలిస్ట్ పోస్టులకు వచ్చేసి జనరల్ ఇందులో paper one and paper two ఉంటుంది. జనరల్ ఇంగ్లీష్ సంబంధించి ఆన్లైన్ డిస్క్రిప్టివ్ ఉంటుంది. త్రీ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. నైంటీ మినిట్స్ టైం ఇచ్చారు. పేపర్ టూలో ఎకనామిక్స్ అండ్ సోషల్ ఇష్యూస్ సంబంధించి ఉంటాయి. ఆబ్జెక్ట్ టైప్లో థర్టీ క్వశ్చన్స్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. థర్టీ మినిట్స్ టైం ఇచ్చారు. డిస్క్రిప్టివ్కి అయితే సిక్స్ సిక్స్ క్వశ్చన్స్ ఇస్తారు. అందులో నుండి ఫోర్ క్వశ్చన్స్ రాయాల్సి ఉంటుంది. ఫిఫ్టీ మార్క్స్ ఇచ్చారు. నైంటీ మినిట్స్ టైం ఇవ్వడం జరిగింది. ప్రతి క్వశ్చన్ కొన్ని క్వశ్చన్స్కి రెండు మార్కులు, కొన్ని క్వశ్చన్స్కి వన్ మార్క్ కేటాయించడం జరిగింది. మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి స్పెషలిస్ట్ ఉద్యోగాలకు వచ్చేసి కూడా ఎగ్జామినేషన్ ఈ విధంగా ఉంటుంది. పేపర్ వన్లో జనరల్ ఇంగ్లీష్ సంబంధించి ఆన్లైన్ డిస్క్రిప్టివ్ ఉంటుంది. Three questions hundred marks ninety minutes time ఇచ్చారు. పేపర్ టూలో స్ట్రీమ్ స్పెసిఫిక్ పేపర్ ఉంటుంది. Object type thirty question fifty marks thirty minutes time. Descriptive టైప్కి అయితే సిక్స్ క్వశ్చన్స్ తర్వాత ఫోర్ అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. Fifty marks, ninety minutes time ఇచ్చారు. మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి పోస్ట్ ఆఫ్ లీగల్ ఉద్యోగాలకు, అంటే లా ఆధారంగా ఉన్న ఉద్యోగాలకైతే పేపర్ వన్ ఉంటుంది, పేపర్ టూ ఉంటుంది. పేపర్ వన్లో same three questions, hundred marks, ninety minutes time ఇచ్చారు. పేపర్ టూలో స్ట్రీమ్ స్పెసిఫిక్ ఉంటుంది. Object type thirty question fifty marks ఉంటుంది. అదే డిస్క్రిప్టివ్ అయితే ఫోర్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. దీని తర్వాత సైకోమెట్రిక్ టెస్ట్ ఉంటుంది. తర్వాత ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులు సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్ వివరాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు శ్రీకాకుళం, గుంటూరు, విజయవాడ, కడప, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి, కాకినాడ, విజయనగరం, ఒంగోలులో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. తెలంగాణ నుండి కూడా అప్లై చేసుకునే అవకాశం కల్పించడం జరిగింది. తెలంగాణ నుండి అప్లై చేసుకుంటే హైదరాబాదు, కరీంనగర్, వరంగల్, ఖమ్మం మరియు మహబూబ్ నగర్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ఏ విధంగా, ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్కి ఏ డేట్ నుండి ఏ డేట్ వరకు అప్లై చేసుకోవాలో ఆ వివరాలను ఒకసారి తెలుసుకుందాం. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల ఎనిమిదో తేదీ నుండి ఈ నెల ముప్పై తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఫేజ్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ వచ్చేసి డిసెంబర్ ఇరవై తేదీన ఉంటుంది. ఫేజ్ టూ మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి డిసెంబర్ జనవరి ఇరవై ఐదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కండక్ట్ చేస్తారు. ఫేజ్ త్రీకి సంబంధించి సైకోమెట్రిక్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన డేట్స్ తర్వాత వెల్లడిస్తారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందంటే National Bank for Agriculture and Rural Development సంబంధించి రిక్రూట్మెంట్ చేయనున్నారు. Recruitment to the post of assistant manager in grade grade A పోస్టులను భర్తీ చేస్తున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.